ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండాలని అందరూ అనుకుంటారు. కానీ అవకాశం లేని వాళ్ళు ఈ మంత్రం పఠిస్తే సరిపోతుందట. ఆ మంత్రం ఏది అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాము. అంతకన్నా ముందు మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శివభక్తులకు అత్యంత పవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఉపవాసం ఉండేవారి కోసం కొన్ని నియమాలు, ఉపవాసం ఉండాలని అనుకున్న అవకాశం లేని వాళ్ళ కోసం ఒక మంత్రం, ఇవి పఠిస్తే చాలు అంటున్నారు జ్యోతిష్యులు. ఇప్పుడైతే వీడియోలో చూద్దాము. మహాశివరాత్రి పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజుగా హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు కోసం ఎంతో మంది శివభక్తులు ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన అంటే బుధవారం మహాశివరాత్రి పండుగ జరుపుకోనున్నాము. ఈ క్రమంలో మహాశివరాత్రి రోజున పాటించవలసిన కొన్ని నియమాల గురించి ఇప్పుడు చూద్దాము. మహాశివరాత్రి పర్వదినం రోజున ఉపవాసం ఉండేవారు కొన్ని నియమాలు తప్పక పాటించాలి. ఉపవాసం ఉండేవారు ఆ రోజు తలస్నానం చేయాలి. తలంటు స్నానం చేసిన తర్వాత చాలా మందికి తలస్నానానికి తలంటు స్నానానికి తేడా తెలియదు. తల స్నానమే చేయాలి, తలంటు స్నానం చేయకూడదు. తల స్నానం అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకోవడం. తలంటు స్నానం అంటే తలకి నూనె రాసుకొని కుంకుడుకాయ లేదా షాంపూలతో రుద్దుకుంటూ స్నానం చేయడం. మనం మహాశివరాత్రి రోజున తల స్నానం మాత్రమే చేయాలి, తలంటు స్నానం కాదు అనేది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఉపవాసంలో నియమాలు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు సాత్విక ఆహారం మాత్రమే స్వీకరించాలి. అంటే పాలు, పండ్లను ఆహారంగా తీసుకోవాలి. ఎక్కువ మంది శివరాత్రి రోజున ఏమీ తీసుకోకుండా ఉపవాసం ఉంటుంటారు. కానీ శివరాత్రి రోజు ఎవరూ కూడా కఠిన ఉపవాసం ఉండకూడదని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అలాగే మరుసటి రోజున సాత్విక ఆహారం తినాలి. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం జపిస్తే సరిపోతుంది. అశౌచం అంటే జాతా శౌచం, మృతా శౌచం ఉన్నవాళ్ళు కూడా మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండకూడదు.
ఉపవాసం అంటే దేవుడికి అంటే శివుడికి సమీపంలో ఉండడం అని అర్థం. ఉపవాసం ఉండేవారు శివ నామస్మరణ చేస్తూ పాలు పండ్లు స్వీకరించాలి. నమశివాయ అనే మంత్రం లేదా శ్రీం శివాయ నమః అని స్మరించుకోండి చాలు. శివరాత్రి రోజు జాగరణం చేయడం అంటే ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడం అర్థం. చాలామంది ఆ రోజున జాగరణ పేరుతో సినిమాలకు వెళ్తుంటారు. అలా చేస్తే జాగరణ చేసిన ఫలితం ఉండదని జ్యోతిష్యులు చెప్పారు. అయితే శివ సంబంధమైన సినిమాలు చూడవచ్చు. వినోదాత్మకమైన కార్యక్రమాలకు వెళ్ళి జాగరణ చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. శివాలయంలో లేదా ఇంట్లో శివుడి స్తోత్రాలు వింటూ జాగరణ చేయాలి. ఇలా కొన్ని నియమాలు పాటిస్తూ శివరాత్రి రోజున ఉపవాసం ఉండడం వల్ల శివుడి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు అని మనము తెలుసుకోవాల్సిన విషయం. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న అంశాలు మీకు ఇష్టమైతే మీ సొంత ఆలోచనలతో వీటిని పాటించడానికి ప్రయత్నించండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు.